కాకపోతే ఏంటంటే చిన్న విషయాలకు కూడా పెద్దగా దోచుకునే ఒక చేప అనేది ఇక్కడ తిరుగుతా ఉంది. దాని గురించి మాట్లాడుకుందాం. జనరల్గా ఏంటంటే మీకు సన్నిహితులు అనుకోవచ్చో లేకపోతే ఇంకేమన్నా అనుకోవచ్చేమో, వేణుస్వామి గారి గురించి మాట్లాడదాం. ఇక్కడ ఏపీ పాలిటిక్స్లో జగన్ గారు గెలుస్తారు అని చెప్పేసి చెప్పింది ఆయనే. దాని గురించి ఆ కంటెంట్ ఎంత వైరల్ అయిందో మీకు తెలియంది కాదు. And at the same time ఇప్పుడు మళ్ళీ వచ్చేసరికి వేరే ఛానల్లో మళ్ళీ కొంచెం మాట మారుస్తున్న దాఖలాలు కనబడుతూ ఉన్నాయి. దాని గురించి చెప్పండి సార్.
అదే ఇప్పుడు వేణుస్వామి గారు నాకంత అంటే నాకు పరిచయం లేని, అసలు ఏ రకంగానూ సాన్నిహిత్యం లేని ఒక ఆస్ట్రాలజర్ అంటూ సిటీలో ఉంటే ఆయన ఒక వేణుస్వామి గారు ఒకరే.
అవునా?
నాకు ఆయనతో ఏ రకమైన పరిచయం లేదు. ఎందుకో ఆయన తాలూకా ఆ స్టైలు అదంతా కూడా ఏదో నాకు మొదటి నుంచి కూడా ఎబ్బెట్టుగా ఉండేవి. ఆయన చెప్పే విధానాలు, ఆయన చేసే పనులు, ఆయన చేపట్టిన కార్యక్రమాలు, ఆయన తాలూకా ప్రిడిక్షన్స్, ఇవన్నీ ఏదో నాకు కొంచెం గజిబిజిగా ఉన్నట్టు అనిపించేవి అనమాట. అందుకే
because ఎందుకు అడుగుతున్నానంటే ఆయన celebrity astrologer and at the same time మీరు కూడా 4 decades దాటిన ఒక సీనియర్ జర్నలిస్ట్.
అవును. అవును.
సో ఆటోమేటిక్గా మీకు మంచి
అదే దీనిలో విచిత్రం, అదే చెప్తున్నాను అనమాట. ఐరిని నాకు ఆయనతో పరిచయం లేదు.
ఓకే.
సో ఇప్పుడు ఆయన ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు గెలుస్తారు అని మొదటి నుంచి ఢంకా బజాయించి తొడగొట్టి సవాల్ చేస్తున్నాడు ఆయన.
ఎస్.
ఓకే, ఇప్పుడు ఆయన చెప్పిన ప్రిడిక్షన్స్ ఎంతవరకు కరెక్ట్ అయ్యాయి, ఎంతవరకు అవ్వలేదు అన్నది పబ్లిక్ కూడా వాచ్ చేస్తారు కదా. ఇప్పుడు పబ్లిక్ అందరూ కూడా యూట్యూబ్లోనే ఉన్నారు, సోషల్ మీడియాలో ఉన్నారు పబ్లిక్ అంతా.
ఎగ్జాక్ట్లీ.
లేడీస్ కూడా ఇంటి దగ్గర ఏదో వంట వార్పు అయిపోయిన తర్వాత యూట్యూబ్ పెట్టుకుని కూర్చుని they are getting engaged with it.
అలా ఏం లేదు సార్, వంట చేసుకుంటూ ఓ పక్కన ఫోన్.
కూడా వంట చేసుకుంటూ కూడా వంట పాడైపోయినా పర్లేదని రేంజ్లో యూట్యూబ్కే అతుక్కుపోతున్నారు.
ఎస్.
ఇప్పుడు ఆయన చెప్పింది కేసీఆర్ గారే గెలుస్తారు అని చెప్పింది వమ్మైపోయింది, రైట్. తర్వాత మొన్న లేటెస్ట్గా వాళ్ళు క్రికెట్ మ్యాచ్లో వాళ్ళు గెలుస్తారు, ఆ అమ్మాయి జాతకం చాలా గొప్పగా ఉంది అని చెప్పి సన్ రైడర్స్ ఎవరో వాళ్ళు కావ్య పాప, అది ఆ పాప జాతకం చాలా బాగుంది కాబట్టి గ్యారంటీగా వాళ్ళ టీం గెలిచేస్తారని చెప్పిన రోజే నేను అది చూసి అనుకున్నాను, ఇది మ్యాచ్ కనుక పొరపాటున ఏ కారణంగానైనా ఒక బాల్ చాలు, ఒక రన్ను చాలు క్రికెట్ మ్యాచ్ చేజారిపోవడానికి.
కావ్య పాప. ఎస్.
కొన్ని వందల వేల మ్యాచ్లు జరిగినాయి ఈ ప్రపంచంలో. సో నేను అనుకున్నా ఈయన ఏంటి ఇంత గంటాపదంగా చెప్తున్నాడు, నిజంగా మరి ఏమో ఆయన నమ్మిందేంటో ఆయన చూసిందేంటో అందులో నాకు తెలియదు కాబట్టి, but I thought very doubtful అనమాట, మ్యాచ్ కనుక పోతే ఈయన పరిస్థితి ఏంటి అని చెప్పి అనగానే మర్నాడు మ్యాచ్ పోయింది. మ్యాచ్ పోగానే ఇప్పుడు జనాలు ఎవరైతే ఆ టీం గెలవాలని మనస్ఫూర్తిగా కోరుకున్నారో వాళ్ళందరూ ఈయన్ని దేవుళ్ళ చూశారు.
మనస్ఫూర్తిగా కోరుకుంటారు.
ఎవరు? వేణుస్వామి గారిని
గెలుస్తుందో లేదో తెలియనంత వరకు.
తెలియనంత వరకు దేవుళ్ళలాగనమాట. బా ఏం చెప్పారండి వేణుస్వామి గారు, అసలు మామూలు కాదు సార్ నిజంగా అని నాతో చెప్పిన వాళ్ళు కూడా ఉన్నారు. నేను ఇవన్నీ ఇప్పుడు బివి రామన్ గారని ఒక ప్రపంచ ప్రఖ్యాత ఆస్ట్రాలజర్ గారు ఉన్నారు, బివి రామన్ అని.
ఓకే.
ఆయన ఇప్పటికీ మంత్లీ మ్యాగజైన్, ఆస్ట్రలాజికల్ మ్యాగజైన్ అని మంత్లీ నడుస్తుంది. వరల్డ్ వైడ్ సర్క్యులేషన్ ఉంది ఆ మ్యాగజైన్కి. ఇప్పుడు బివి రామన్ గారు లేరు, కానీ ఆయన పాకిస్తాన్ పార్టిషన్ ప్రిడిక్ట్ చేశాడు, ఇందిరాగాంధీ గారి వైలెంట్ డెత్ని ప్రిడిక్ట్ చేశాడు. ఎన్నో అసలు చాలా గొప్ప గొప్పవన్నీ ఈ ప్రపంచంలో ఉన్నవన్నీ కూడా ఆయన ప్రిడిక్ట్ చేసి చెప్పాడు బివి రామన్ గారు.
ఓకే.
అలాగే మరి ఈయన ఏమైనా అంత సాధన ఉందేమో ఈయనకి చెప్పగలుగుతున్నాడు అని చెప్పి నేను అనుకున్నా. తీరా మ్యాచ్ పోయింది. మ్యాచ్ పోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు గెలిచేస్తారు గెలిచేస్తారు, ప్రపంచం అంతా స్వీప్ అయిపోయింది. ఎందుకంటే మీరు ఈ రోజున ఏపీ ఎలక్షన్స్ని వరల్డ్ అంతా వాచ్ చేస్తున్నది. ఏదో పాకిస్తాన్ ఇండియా మ్యాచ్ జరుగుతున్నప్పుడు వరల్డ్ కంట్రీస్ అన్ని చూస్తాయి. Because it is not a match between two countries, but it's a match between two religions. రెండు మతాలు ఆడుకుంటున్నట్టుగా ప్రపంచం అంతా చూస్తుంది ఇండియా పాకిస్తాన్ మ్యాచ్. వాళ్ళిద్దరు మ్యాచ్ ఫైనల్ అయితే మొత్తం స్టేడియం అంతా నిండిపోతుంది. అలాగే ఈయన్ని కూడా ఫాలో అయ్యారు. ఎందుకంటే అక్కడ టగ్ ఆఫ్ వార్ నడుస్తున్నది ఏపీలో. ఎవరు మహామహా అనుకున్న వాళ్ళు కూడా దాని మీద ఏ రకంగానూ చెప్పలేని ఒక
ఈ రోజుకి ఏపీలో ఎవరు గెలుస్తారు అన్నది ఖచ్చితంగా ఎవరు చెప్పలేకపోతున్నారు కదా సార్?
చెప్పలేకపోతున్నారు. కానీ దాన్ని నేను ఆన్సర్ చేస్తా. ఇప్పుడు ఈయన వరకు మనం మాట్లాడుకుంటే జగన్ రెడ్డి గారు గెలిచేస్తాడు, ఆయన జాతకరీత్యా ఇంకా ఆయనకి తిరుగులేదు, 2024 కాదు 2029లో కూడా ఆయనే అని చాలా చాలా బాహాటంగా బిగ్గరగా మోస్ట్ రెక్లెస్గా అసలు ఏదో ఆయన మొత్తం గ్రహాలన్నీ ఆయన చేతిలో ఉన్నట్టు, రావణాసురుడు లాంటి మహానుభావుడికే దిక్కులేదు. ఇంద్రజిత్తు కొడుకు పుట్టినప్పుడు అన్ని గ్రహాలు ఏ ఏ గృహాల్లో ఉంటే అసలు ఇంద్రజిత్ అన్నవాడికి మరణమే ఉండదు, ప్రపంచ విజేత అవుతాడన్న ఒక రకమైన ప్లానెటరీ కాన్ఫిగరేషన్ సెట్ చేసి కరెక్ట్గా జన్మ సమయానికి రావణాసురుడు గారు కూర్చుంటే కరెక్ట్గా శని భగవానుడు తీసుకెళ్ళి ఈ కాలు తీసుకెళ్ళి ఆ గదిలో పెట్టాడంట. కాలు నరికేశాడు రావణాసురుడు. ఆ దానివల్లే ఇంద్రజిత్తుకి మరణం సంభవించింది అన్నది పురాణం.
ఓకే.
సో రావణాసురుడు లాంటి వాడే అంత గొప్ప విద్వాంసుడే తప్పాడు తన తాలూకు జడ్జిమెంట్లో. సో ఈయన ఇంతలా చెప్తున్నారు అనుకుని జగన్మోహన్ రెడ్డి గెలిచేస్తాడు, జగన్మోహన్ రెడ్డి గారే గెలిచేస్తారని చెప్పి అనుకున్న టైంలో సడన్గా ఆయన ఫ్లిప్ సైడ్ తీసుకుని, మొన్నటి వరకు ఆ రోజు గ్రహస్థితి ప్రకారం నేను చెప్పా, గెలుస్తాడని. మారింది ఇప్పుడు ఏప్రిల్ 24వ తారీఖున మారిపోయింది.
ఓకే.
సో మారిపోయింది దాని ప్రకారం నేను చెప్తున్నా, రేపు గెలవకపోవచ్చు జగన్మోహన్ రెడ్డి అని మొదలెట్టాడు.
అదే కదా. అలా
ఇప్పుడు నేను ఆయనని ప్రశ్నించను కానీ, బట్ ఆస్ట్రాలజీని ఫాలో అయ్యేవాళ్ళు, ప్రాక్టీస్ చేసేవాళ్ళు, దాని మీద కొంత నాలెడ్జ్ ఉన్నవాళ్ళు అందరికీ తెలిసిన విషయం ఏంటంటే, <clears throat> గురుగ్రహం ఏడాదికోసారి ఇల్లు మారుతుంది. అంటే ఒక ఇంట్లో నుంచి ఒక ఇంట్లోకి మళ్ళీ అదే చోటుకి రావాలంటే 12 ఏళ్ళు పడుతుంది, 12 రాసులు మారాలంటే. అలాగే శని భగవానుడు మారాలంటే, ఒక హౌస్ మారాలంటే 2.5 సంవత్సరాలు పడుతుంది. 30 ఏళ్ళు కంప్లీట్ అవుతుంది 12 రాసులు తిరగాలంటే. చాలా ఫాస్ట్ మూవింగ్ ప్లానెట్ చంద్రుడు, 2.5 రోజుల్లో మారిపోతాడు ఒక హౌస్.
ఓకే.
రవి, శుక్రుడు, కుజుడు, బుధుడు వీళ్ళందరూ కూడా short span, less than 1 year, less than 6 months, less than 3 months ఇలా మారిపోతారు. గురుగ్రహం మాత్రం ఏడాదికోసారి మారుతుంది.
ఓకే.
ఏడాది మనం ఉగాది పంచాంగం చెప్పినప్పుడే గ్రహాలు, మేజర్ గ్రహాలు అంటే సాటర్న్ అండ్ జూపిటర్, అవి మేజర్ ప్లానెట్స్. అవి ఆ ప్లానెటరీ మూమెంట్ అన్నది మనకు ఉగాది పంచాంగంలో చెప్పి ఉంటుంది. ఇగో ఈ రోజున మారుతుంది, ఇలా ఉంది పరిస్థితి, పంటలు ఏంటి, రైతులు ఏంటి, కెమికల్స్ ఏంటి, సినిమాలు ఏంటి, అన్ని రాసేస్తారు అందులో.
ఓకే. అవును.
మరి ఇంత గొప్ప పండితుడివి కదా నువ్వు, ఇంత రూల్ చేసి సమాజం మీద నీ రూలింగ్ ఇంతలాగా పనిచేస్తున్నప్పుడు అదొక కనీస జ్ఞానం. ఎలాగా గురుడు మారిపోతాడు ఏప్రిల్ 24న, అసలు యాక్చువల్గా మారింది మే 2వ తారీఖున. ఆయన ఏప్రిల్ 24 అని మొదటి నుంచి ఘోషిస్తూ వచ్చాడు. అంటే జగన్మోహన్ రెడ్డి గారి తాలూకా గెలుపు మీద ఆయన సంశయం ప్రకటించినప్పుడు ఏప్రిల్ 24 అని అన్నాడు. బట్ అది మే 2వ తారీఖున మారిందని ఇంకా ఇతర పండితులు కానీ పంచాంగాలు కానీ చెప్తున్నాయి.
ఓకే.
సో ఆయన, నువ్వు ఇంత పండితుడివి, ఇంత పంజెంట్గా నీ తాలూకు డెసిషన్స్ సొసైటీ మీదకి వదులుతున్నప్పుడు అది కనీస బాధ్యత. అరే గురుడు మారుతున్నాడు, మిథున రాశి వాళ్ళకి వ్యయంలోకి వెళ్తున్నాడు గురుడు, శుభకారకుడు, జ్ఞానకారకుడు, ధనకారకుడు అయిన గురుడు మిథున రాశికి 12వ ఇంట్లోకి వ్యయంలోకి వెళ్తున్నాడు. ఈ టైంలో ఆడపిల్లలకి కూడా పెళ్ళిళ్ళు వాయిదా వేయమని చెప్తారు పండితులు. ఎందుకంటే గురుడు శుభగ్రహం కాబట్టి ఒక వివాహం జరగాలన్నా, ఒక శుభకార్యం ఇంట్లో జరగాలన్నా అవన్నీ కూడా కొంచెం ఇచ్చేసుకుంటారు. సరే, పెట్టుడు ముహూర్తాలు కూడా వచ్చేసాయి, పెట్టుడు ముహూర్తాలకు పెళ్ళిళ్ళు చేస్తున్నారు, అదంతా వేరే విషయం.
అవును.
బట్ ట్రెడిషనల్ గా, కన్వెన్షనల్ గా ఫాలో అయ్యే వాళ్ళందరూ కూడా ఆ గురుడు వ్యయంలోకి వచ్చాడు కాబట్టి కొన్ని ప్రాస్పెక్ట్స్ తగ్గుతాయి. ఆయన పైగా ఫాస్ట్ మూవింగ్ ప్లానెట్, సాటర్న్ అంత స్లో కాదు. సాటర్న్ 2.5 yearsకి ఒకసారి మారితే గురుడు 1 yearకే మారిపోతాడు, బృహస్పతి దేవగురుడు.
ఈ వేరే ఆస్ట్రాలజర్స్ గురించి మనం ఈ టాపిక్లో ఎందుకు మాట్లాడుతున్నామో నాకైతే తెలియట్లేదు కానీ సార్, నా ముందే చాలా పెద్ద ఆస్ట్రాలజర్ ఉన్న ఫీలింగ్ మాత్రం నాకు 100% వస్తుంది ఈరోజు.